కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం ఈజ్ మోస్ట్ వెల్కమ్ నేను తప్పు పని చేస్తే లేకపోతే నా ఆఫీసర్స్ తప్పు పని చేస్తే ఖచ్చితంగా దీన్ని పాజిటివ్ రూపంలో ప్రొజెక్ట్ చేయడం మీ పని మేము కూడా దీన్ని కరెక్ట్ చేస్తాం కానీ మన ద్వారా చేసిన మంచి పని కూడా మీరు బాగా హైలైట్ చేయాలి గవర్నమెంట్కి స్కీమ్స్ చివరి వరకు లాస్ట్ పర్సన్ వరకు తీసుకొని వెళ్ళాలి మీ బాధ్యత సో మీ బాధ్యత మీరు సరిగా చేస్తున్నారు అది కూడా నేను మానిటర్ చేస్తాను సో మీరు కూడా ప్రభుత్వంలో ఒక భాగం దయచేసి మీ సహకారం కూడా చాలా అవసరం కొత్తగా వచ్చాను కానీ ఈ జిల్లా గురించి చాలా చదివి వచ్చానండి పన్నెండు సంవత్సరం అయింది చాలా మంది నెల్లూర్ జిల్లా వాసి కంటే నాకు ఎక్కువ ఉంది ఈ జిల్లా గురించి అనధికార లేఅవుట్ లో ఫ్లాట్ల క్రమబద్దీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జివో ఎంఎస్ నంబర్ వన్ థర్టీ ఫోర్ ఎంఏ అండ్ యుడి శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్దీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకు ను విడుదల చేసింది ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదు కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకునగలరు ఇరవై ఆరు ఏడు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల లోపు ఎల్ఆర్ఎస్ డిటిసిపి డాట్ ఏపీ డాట్ జిఓవి డాట్ ఇన్ అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు ఫోర్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకోవచ్చు ప్లాట్ యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్ లో ఫోర్టీన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు సెవెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ చార్జెస్ చెల్లించవలను నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ తొంభై రోజులలో దరఖాస్తు చేసుకున్న ఎడల కఠిన చర్యలు తీసుకునబడదు సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టర్లో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నట్టు నెల్లూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నెల్లూరు కార్యాలయం ఉన్నందు టౌన్ ప్లానింగ్ విభాగమును సంప్రదించవలేను ఇట్లు కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి నుడా చైర్మన్ మరియు కె కార్తీక్ ఐఏఎస్ వైస్ చైర్మన్ నుడా